దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఒక మాటను మనం చదువుకొని ధ్యానం చేసుకుందాము. సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ వచనాన్ని మనం బాగా ఆలోచిస్తే అప్పుడు మోషే చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారంటే, మోషే మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు మోషేతో వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు చేస్తున్నటువంటి ఆలోచన మంచిది కాదు, నువ్వు చేసిన నిర్ణయం మంచిది కాదు, ఏదో మా బ్రతుకు మేము బ్రతుకుతూ ఉంటే మమ్మల్ని అనవసరంగా అక్కడి నుంచి తీసుకొచ్చావు, కాబట్టి నువ్వు చేసిన పని మంచిది కాదు, మేము ముందే చెప్పాము నీకు, నువ్వు మా మాట లేదు అని చెప్పి రకరకాలుగా వారికి కష్టం ఎదురైనప్పుడు, వెనక శత్రు సైన్యం తరుముతా ఉన్నప్పుడు, వారి ఎదుట పెద్ద సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు మోషేతో రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈరోజు ఈ వాక్యము ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నామంటే, మన చుట్టూ అనేక రకములైన స్వరాలు మనకి వినపడతా ఉంటాయి, అనేక రకములైన వ్యక్తులు మనతో మాట్లాడుతూ ఉంటారు, అనేక విధాలుగా మనల్ని కృంగదీస్తూ ఉంటారు, మనల్ని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. నీ పని అయిపోయింది అంటారు, నీ వల్ల కాదంటారు, లేకపోతే మేము ముందే చెప్పాము అలా జరిగిద్ది అంటారు. కానీ అవన్నీ పట్టించుకో పట్టించుకోకూడదని ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే మోషే మాత్రం దేవుని స్వరం విన్నాడు. బాగా వినాలి. మన చుట్టూ ఉన్నటువంటి వారి స్వరాలు వింటే నువ్వు ఉన్న కాడ నుంచి కూడా ఇంకా కిందకి వెళ్ళిపోతావు. కానీ దేవుని స్వరం వినే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు. వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్న సమయంలో మోషే కూడా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చెప్పాడు, ఎందుకు నువ్వు మొరపెడతా ఉన్నావు, ఎందుకు నువ్వు బాధపడతా ఉన్నావు, వాళ్ళ అన్న మాటల గురించి ఎందుకు నువ్వు దిగులు పడతా ఉన్నావు, వాళ్ళని సాగిపోమ్మని చెప్పు. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట అండి, సాగిపోమ్మని చెప్పు అన్నాడు అంతే. వాళ్ళ అన్న మాటలన్నీ పక్కన పెట్టేశాడు. దేవుడు చెప్పిన మాటను మాత్రమే తీసుకొని దేవుని స్వరం మాత్రమే నమ్మి మీరు సాగిపోమ్మని చెప్పాడు.
ఆ తర్వాత మన అందరికీ తెలుసు కదా, దేవుడు అద్భుతం చేశాడు. ఎవరెవరైతే మోషే మీద తిరుగుబాటు చేసి మేము ముందే చెప్పాము అని రకరకాలుగా వ్యతిరేకంగా మాట్లాడారో వారి కళ్ళతో చూస్తూ ఆరిన నేల మీద ఆ చివరికి వెళ్ళారు. కాబట్టి నేను చెప్పాలనుకున్నది, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన విషయం ఏమిటంటే, నీ చుట్టూ ఉన్నవారు, నీ ఇంట్లో వారు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ స్వరాలు వింటూనే దేవుని వైపు చూడు. దేవుని స్వరం నీకు ఏమైతే తెలియజేస్తుందో ఆ స్వరం చెప్పినట్టుగా నడిచినప్పుడు వారి ఎదుటే గొప్ప అద్భుతం నువ్వు చేయగలుగుతావని ఈ వచనం మనకు తెలియజేస్తావు. ఆయన సజీవుడు, భూమి ఆకాశములు గతించి పోతాయేమో కానీ ఆయన మాటలు గతించవన్నాడు. కాబట్టి ఈ రోజున నీ పరిస్థితి అలా ఉండొచ్చు. వెనక శత్రు సైన్యం ఎదురుగా పెద్ద సముద్రం లాగా ఉండొచ్చు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను కృంగదీస్తూ ఉండ ఉండొచ్చు, భయపెడుతూ ఉండొచ్చు. అయినా నువ్వు దేవుని వైపు చూడాలని, దేవుని స్వరం వినాలని ఈ రోజున దేవుడు నీతోనే ఈ మాటలన్నీ తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందామా? కృపగలిగిన తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. ఎంతమంది బిడ్డలైతే నైనా కలవరములోను అయ్యా రకరకాల మాటల చేత కృంగిపోయి ఉన్నారో వారందరినీ కూడా ఈ వాక్యము ద్వారా బలపరిచి వారి కన్నుల ఎదుటనే నీ బిడ్డ జీవితంలో అద్భుతం జరిగించి నీ సన్నిధిలో ఆనందింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.